కవిత గారు పర్యటించిన సందర్భంలో ఆమెకు స్థానికంగా అక్కడి రైతులు, ఆ ప్రాంత ప్రజలు ఏమేమి విషయాలు చెప్పారో వాటిని కవిత గారు తన ప్రెస్ మీట్లో వెల్లడించారు. నిజామాబాద్ జిల్లాలో ఆమె ఇంతకుముందు 2014 నుంచి 2019 వరకు నిజామాబాద్ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. ఆ ప్రాతినిధ్యం వహించిన సమయంలో నిజామాబాద్ జిల్లాకు, అప్పటి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి సాగునీటిని తీసుకురావడానికి కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఎక్కడైతే ఎస్ఆర్ఎస్పి నీళ్లు రావడం లేదో ఆ నీళ్లు రాని ప్రాంతాలకి నీళ్లు తేవడానికి దాదాపు 3.5 లక్షల ఎకరాలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నీళ్లు తేవడానికి ఆమె ప్రయత్నించిన మాట వాస్తవం. ఈ క్రమంలోనే ఆమె అనేక ప్రయత్నాలు చేసిండ్రు. కానీ ఆ ప్రయత్నాలు ముందుకు సాగలే. ఎందుకు సాగలేదు, ఏంటిది కారణాలు ఏంటి అనేది పక్కన పెడితే, బీఆర్ఎస్ పార్టీ దాదాపు 9.5 సంవత్సరాల అధికారం ఉంది. 9.5 సంవత్సరాల్లో డెడికేటెడ్ కాళేశ్వరం ఆయకట్టుకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒక్కటంటే ఒక్క ఎకరాన్ని కూడా నీళ్ళు రాలేదు. ఇది 100కి 100 పాళ్ళు నిజం. ఒక ఇరిగేషన్ జర్నలిస్ట్గా కాళేశ్వరం ప్రాజెక్టే కాదు, తెలంగాణలో ఉన్న ఎంటైర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి రిపోర్ట్ చేసిన వాడిగా నేను ఈ విషయం మీద ప్రశాంత్ రెడ్డి గారు మాజీ మంత్రి వారితో ఎక్కడైనా డిబేట్కి రెడీ, ఎక్కడైనా డిబేట్కి రెడీ. ఆయన నిన్న కవిత గారు మాట్లాడిన తర్వాత ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. కాళేశ్వరం నీళ్ళతోటి ఎస్ఆర్ఎస్పి నింపినాం, నిజాం సాగర్ నింపినాం అని ఒక అబద్ధాన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేసిండు. అది 100కి 100 పాళ్ళు అబద్ధం. కాళేశ్వరం జలాలు ఎస్ఆర్ఎస్పి కానీ నిజాం సాగర్ కానీ నిండలేదు. 2021 ఏప్రిల్ 22వ తేదీన కొండపోచమ్మ సాగర్ నుంచి వెళ్ళి హల్దీవాగు ద్వారా నిజాం సాగర్కు నీళ్లు చేరినాయి. ఏప్రిల్ 22, ఏప్రిల్ నెలాఖరు వరకు యాసంగి పంట అయిపోతుంది. నిజాం సాగర్ కింద యాసంగి సాగు చేసిన పంటను అంటే ఒక 2 తళ్లకు నీళ్ళు ఇవ్వడానికి కొద్ది మొత్తంలో నీటిని కొండపోచమ్మ సాగర్ నుంచి వెళ్ళి నిజాం సాగర్కి ఇచ్చారు. ఆ పంటను కాపాడినరు. ఆ తర్వాత ఎప్పుడు కూడా హల్దీ వాగు ద్వారా నిజాం సాగర్కు నీళ్లు చేరలేదు. ఆ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి వెళ్ళి ఎస్ఆర్ఎస్పి నింపుతాం, ఒక 60 టీఎంసీల నీళ్లను కాళేశ్వరం తీసుకుపోయి ఎస్ఆర్ఎస్పి నింపుతామని ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం అని ఒక పథకం చేపట్టారు. ఈ ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం పథకం ద్వారా ఒక 2.5 టీఎంసీల నీళ్లను 2023 జూలై నెలల, 2023 జూలై నెలల 2.5 టీఎంసీల నీళ్లను ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం ద్వారా ఎస్ఆర్ఎస్పిలోకి ఎత్తిపోసినారు. ఆ తర్వాత మహారాష్ట్రలో వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలతో గేట్లు ఎత్తినారు. ఈ ఎత్తిపోసిన నీళ్లు, వచ్చిన వరద నీళ్లు ఎస్ఆర్ఎస్పి దాటుకొని, ఎల్లంపల్లి దాటుకొని, సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీలు దాటుకొని పోయి ధవళేశ్వరం తర్వాత పోయి బంగాళాఖాతంలో కలిసినాయి. అంటే కరెంటు బిల్లు వృధా అయినాయి తప్ప కాళేశ్వరం నీళ్లు అక్కడ పోచంపాడు ఆయకట్టును ఎక్కడ సస్యం చేయలేదు. ఆ తర్వాత ఎప్పుడు కూడా నీళ్ళు ఎత్తిపోయలేదు. అంటే నిజాం సాగర్లో కానీ ఎస్ఆర్ఎస్పిలో కానీ కాళేశ్వరం నీళ్లు నింపాము అనేది 100కి 100 పాళ్ళు అబద్ధం. ప్యాకేజ్ 20, 21, 21A, 22 ఈ 4 ప్యాకేజీల అంచనా వ్యయం 20, 21, 21Aల ఒక 2600 కోట్లతోటి ఈ 3 ప్యాకేజీలను మొదలుపెట్టారు. ఇందులో పంప్ హౌజులు ఉన్నాయి. ఓపెన్ కెనాల్ అయితే భూసేకరణ ఎక్కువ అవుతుందని చెప్పి పైపు ఇరిగేషన్, పైపుల ద్వారా నీళ్లు పట్టుకుపోయి ఇరిగేషన్ చేస్తామని 2600 కోట్లతో ప్రతిపాదించింది. ఇది కేవలం 3 నుంచి 4 ఏళ్ల వ్యవధిలో 4800 కోట్లకు పెరిగింది. బీఆర్ఎస్ దిగిపోయే నాటికే 3300 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఆ 3300 కోట్లు ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతుండ్రో వాళ్ళకు సంబంధించిన కంపెనీకి చేరినాయి. మొత్తం తెలంగాణ ఇరిగేషన్ సెక్టార్ను శాసిస్తున్న ఇంకొక ఇరిగేషన్ కంపెనీకి చేరినాయి తప్ప అక్కడ డెడికేటెడ్ ఆయకట్టుకు ఎక్కడ నీళ్ళు ఇయ్యలేదు. ఇది వాస్తవం. ఇకపోతే ప్యాకేజ్ 22, ప్యాకేజ్ 22 కామారెడ్డి జిల్లాకు నీళ్ళు ఇచ్చేది. కామారెడ్డి ఎల్లారెడ్డిలో 1,56,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్యాకేజ్ 22లో సగం పనులు కూడా కాలే. కొండం చెరువు అని ఉంటుంది. ఆ కొండం చెరువును పాత ప్రాణహిత చేవెళ్లలో ఉంది ఇది. ఈ ప్యాకేజీలన్నీ కూడా ప్రాణహిత చేవెళ్లలో ఉన్న ప్యాకేజీలే. కాళేశ్వరం రీఇంజనీరింగ్ తర్వాత, రీడిజైన్ తర్వాత వీటి కెపాసిటీ పెంచుదాం అనుకున్నారు. కొండం చెరువు కెపాసిటీని 0.8 టీఎంసీలు గతంలో ప్రతిపాదిస్తే దాన్ని 3.5 టీఎంసీలకు పట్టుకుపోదాం అనుకుంటారు, పెంచుదాం అనుకుంటారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో 9.5 ఏళ్ళు ఉంది, ల్యాండ్ అక్విజిషన్ చేయలే, రిజర్వాయర్ కట్టలే, రిజర్వాయర్ ఆన్నే ఉన్నది. ఆ కొండం చెరువు లింకు పనులు కాలే, కాలువ పనులు కాలే, అవి ఆన్నే ఆగిపోయినాయి. దాంతో అక్కడ కూడా నీళ్ళు రాలే. ఇక ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం అనే పథకం, ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం అనే పథకం మొత్తం భారతదేశ ఇరిగేషన్ చరిత్రలో అత్యంత అవినీతికరమైన ప్రాజెక్టు. 2017లో 1067 కోట్లతోని దీనికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ అయిపోయినాటికి దీని నిర్మాణ వ్యయం 2000 కోట్లయింది. 1996.99.56 కోట్లు, అంటే 44 లక్షలు తక్కువ 2000 కోట్లు, 44,000 తక్కువ అంతే, లక్షలు 44,000 రూపాయలు తక్కువ 2000 కోట్ల ప్రాజెక్ట్ అది. అంత నాలుగేళ్లల్లో దానికి ఖర్చును డబుల్ చేశారు. ఏంటిది ప్రాజెక్టు అంటే ఎస్ఆర్ఎస్పి నుంచి వెళ్ళి మిడ్ మానేరుకు వరద వచ్చినప్పుడు గ్రావిటీ ద్వారా నీళ్ళు తీసుకోవడానికి ఇందిరమ్మ వరద కాలువ అని తవ్వారు. ఆ వరద కాలువలో 3 ప్రాంతాలలో రాంపూరు, రాజేశ్వరరావుపేట, ఎస్ఆర్ఎస్పి కింద మోపాల్ అని ఉంటుంది. మోపాల్ 3 ప్రాంతాలలో పంప్ హౌజులు పెట్టి ఈ పంప్ హౌజుల ద్వారా వరద కాలువను రిజర్వాయర్గా మార్చి ఆ నీళ్ళను గుంటపోయి ఎస్ఆర్ఎస్పీలు ఇస్తారు. ఇది ప్రాజెక్టు. ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడ అవసరం? వరద కాలువ పక్క పోయింటి పంప్ హౌస్ కట్టడానికి, 4 బే కట్టడానికి, కెనాల్ కట్టడానికి కొద్దిపాటి భూమి అవసరం. ఈ కొద్దిపాటి అవసరం భూమి ఉన్న ప్రాజెక్టును 1067 కోట్లతో మొదలుపెట్టినప్పుడు దీంట్లో ఎలక్ట్రోమెకానికల్ వర్క్స్ అని ఉంటాయి. అంటే ఎలక్ట్రోమెకానికల్ వర్క్స్ అంటే pump house, pump house material, substation, దాని స్విచ్ యార్డ్ అంటారు, సబ్స్టేషను, వీటికి 600 కోట్ల ప్రతిపాదించారు. ప్రాజెక్ట్ అయిపోయేటానికి ఇది 1400 కోట్లకు పెరిగింది. అంటే ఎంత? డబుల్ కంటే ఎక్కువ పెరిగింది. 120 టైమ్స్, 130 టైమ్స్ పెరిగింది. ఎట్లా పెరిగినాయి? ఎవరి కోసం పెంచారు? 3 పంప్ హౌజులు కూడా మేఘా ఇంజనీరింగ్ కంపెనీ అనేది చేసింది. ఆ కంపెనీకి లాభం చేయడానికి, సారీ, నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ చేసింది. ఆ కంపెనీకి లాభం చేయడానికి ఈ పంప్ హౌజుల రేట్లు అమాంతం పెంచేసారు. 4 ఏళ్ళల్లో ఇంతటి భారీ ఎస్కలేషన్ ఏంటిదని అప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తా అని చెప్పారు. మరి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ ఏమైంది, ఆ రిపోర్ట్ ఎటుపోయింది అనేది టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడైతే బయటికి రాలేదు. ఇవి వాస్తవాలు. ఈ వాస్తవాలు ఇట్లా ఉంటే మేము ఎస్ఆర్ఎస్పి నింపినాం, కాళేశ్వరం మన నిజాం సాగర్ నింపినాం, అక్కడ 2 చెరువులకు నీళ్ళు ఇచ్చినాం, చిన్న చిన్న పనులు చేసినారు. 3,300 కోట్ల రూపాయలు ప్యాకేజ్ 20, 21, 21 ఏళ్ళ ఖర్చు పెట్టినారు. ఇంకా దాదాపు 1400-1500 కోట్ల వర్క్స్ అక్కడ బాకీ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టును పక్కన పెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రశాంత్ రెడ్డి గారు ఒత్తిడి పెంచడానికా, ఇంకా వేరే కారణాల, ఆయన నియోజకవర్గాన్ని నీళ్ళు వచ్చడానికా అసెంబ్లీలో ఒకసారి అడిగిండు. అది ఆ ప్రభుత్వం చేస్తామనేది చేయలేదు. కానీ ఆ తర్వాత స్థానిక రైతులను బట్టి ఒత్తిడి పెంచడం కానీ, ఇంకే రకమైన ఒత్తిడి పెంచే ప్రయత్నాలు కానీ ప్రభుత్వం వైపు నుంచి చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి కానీ, ప్రశాంత్ రెడ్డి గారి వైపు నుంచి కానీ, అక్కడ టీఆర్ఎస్ నాయకులు కానీ ఎవరు కానీ చేయలేదు. చేయకపోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ అట్నే పెండింగ్ ఉంది. అక్కడ ఆయకట్టుకు నీళ్ళు రాలేదు. అక్కడ గెలిచిన ఎమ్మెల్యేల మీదనో కాంగ్రెస్ నాయకుల మీదనో కూడా వీళ్ళు ఒత్తిడి చేసే ప్రయత్నం చేయలేదు. మరి నేను మరొకసారి చెప్తున్నా ప్రశాంత్ రెడ్డి గారికి, మీరు కాళేశ్వరం నీళ్ళ మీద నిజామాబాద్లో ఎంత ఇరిగేషన్ వచ్చింది, ఆర్మూర్లో ఎంత ఇరిగేషన్ వచ్చింది, బాల్కొండలో ఎంత ఇరిగేషన్ వచ్చింది, నిజామాబాద్ రూరల్లో ఎంత ఇరిగేషన్ వచ్చింది, కామారెడ్డిలో ఎంత వచ్చింది, ఎల్లారెడ్డిలో ఎంత వచ్చింది అనే దాని మీద మీరు ఎక్కడ చర్చకు రమ్మన్నా సిద్ధం. ఏ కాలువ మీదకైనా నేను ఒక ఇరిగేషన్ జర్నలిస్ట్గా మీతోని వచ్చి చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. వాస్తవాలను అంగీకరించండి. మీరు 9.5 ఏళ్ళ అధికారంలో ఉండి కూడా మీరు మంచిప్ప రిజర్వాయర్ కూడా నిర్మించలేకపోయారు. అది మీకు మీ ప్యాకేజీలో ఉన్న మంచిప్ప రిజర్వాయర్ పనులు పూర్తి కాలేదు. అక్కడ అక్కడ గిరిజన రైతుల నోళ్లు కొట్టి భూములు గుంజుకునే ప్రయత్నం చేశారు. అయినా రిజర్వాయర్ పూర్తి చేయలేదు. కేవలం పంప్ హౌజులు, టన్నెళ్ళు, కాలువల పనులు అయినాయి. అసలైన వర్క్స్ అన్నీ పెండింగ్లో పెట్టినారు మీరు. వీటి మీద బహిరంగ చర్చకైనా సిద్ధం. మీరు ఏదైనా వేదిక ఏర్పాటు చేసి చర్చిద్దామన్నా Telangana Jagruthi తరఫున నేను చర్చకు సిద్ధమని మీకు సవాల్ చేస్తున్నా. తెలంగాణ ఆయకట్టు అబ్స్ట్రాక్ట్ ఇది 2023 సంవత్సరం ఆరంభంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రిలీజ్ చేసింది. దీంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు కింద కామారెడ్డి, నిజామాబాద్ సంబంధించిన ఏ ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చినట్టు వాళ్ళు ఎక్కడ కూడా పేర్కొనలేదు. ఇప్పటికి కూడా నీళ్ళు రాలేదు. మీకు కొన్ని చదివి వినిపిస్తా. కామారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు ఈ దీంట్లో కింద ఉంటుంది చూసుకోండి. ఇక్కడ ప్రతిపాదిత ఆయకట్టు ఉంటుంది. ఇక్కడ అన్ని పక్కన సున్నాలు ఉంటాయి, అన్ని సున్నాలే ఉంటాయి. బాల్కొండ ఇక్కడ ఒకటి ఉంది కాళేశ్వరం ప్రాజెక్ట్ 27,000. ఇటువైపు అన్ని సున్నాలే ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్. ఇది రిలీజ్ చేసిన తర్వాత బడ్జెట్, తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ వాళ్ళ ఎలక్షన్ల కంటే ముందు పెట్టిన బడ్జెట్. ఆయకట్టు అభివృద్ధి శాఖ డిమాండ్పై కేసీఆర్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రి హోదాలో ఇచ్చిన వివరణ ఇది. డిమాండ్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి 21-22 ప్యాకేజీని కూడా ఒక్కసారి చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు లింకు 22 ప్రతిపాదిత ఆయకట్టు 2 లక్షల ఎకరాలు ఏర్పాటైన ఐపీ ఏమీ లేదు, సున్నా. దీనిపైనే 21 ప్యాకేజీ ఇక్కడ కూడా సున్నా. కేసీఆర్ గారి ప్రభుత్వం వాళ్ళ చివరి అఫీషియల్ డాక్యుమెంట్ ఇది. ఆ తర్వాత వీళ్ళు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలని చేసారు. అప్పుడు కూడా ఇరిగేషన్ సంబంధించిన వివరాలను వెల్లడించారు, మేము ఇరిగేషన్లో ఇంత ప్రగతి సాధించినామని. దాంట్లో కూడా ఎక్కడ మేము కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలలో 20, 21, 21A, 22 ప్యాకేజీల కింద ఎకరానికి కూడా నిలిచినామని ఎక్కడా పేర్కొనలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకే అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయి ఖర్చు పెట్టలేదు, ఎక్కడ ఆయకట్టు నీళ్ళు రాలేదు. ఇవి అఫీషియల్ గణాంకాలు. వీటి మీద ప్రశాంత్ రెడ్డి గారు చర్చకు సిద్ధమైతే మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం.